Subscribe to Color Frames.
పదిహేడేళ్ల T twenty ప్రపంచకప్ నిరీక్షణకు తెరపడింది. కరేబియన్ గడ్డపై teamindia ఊచకోత ఇప్పుడప్పుడే మర్చిపోలేం. సౌత్ ఆఫ్రికా జట్టు తొలి టీ ట్వంటీ ప్రపంచకప్ అందుకోబోతుంది అనుకున్న తరుణంలో ఒక్కసారిగా Match స్వరూపమే మారిపోయింది. పీక్ ఓవర్లలో teamindia బౌలర్ల విధ్వంసానికి హద్దు లేకుండా పోయింది. చివర్లో హార్దిక్, బూమ్రా కిల్లింగ్ బౌలింగ్కు మిల్లర్, క్లాసెన్, డికాక్ చేతులెత్తేశారు. దీంతో కప్ భారత్ వశమైంది. అయితే ఇప్పుడు teamindia మరో సిరీస్కు సిద్ధమైంది. భారత్, జింబాబ్వే మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగనుంది. ఈ టూర్ కోసం యువ ఆటగాళ్లకు ఛాన్స్ ఇచ్చింది bcci. వీళ్లల్లో సంజూ శాంసన్, శివమ్ దూబే, యశస్వి జైస్వాల్ కూడా ఉన్నారు. కాకపోతే బెరిల్ తుఫాన్ కారణంగా teamindia ఆటగాళ్లు స్వదేశానికి రావడం ఆలస్యమవుతోంది. సమస్య ఏంటంటే జింబాబ్వే టూర్కు సెలెక్ట్ అయిన సంజూ శాంసన్, శివమ్ దూబే, యశస్వి జైస్వాల్ అందుబాటులో లేకపోవడంతో bcci మరో ఆలోచన లేకుండా ఐపీఎల్ స్టార్స్ను బరిలోకి దించింది. ఫలితంగా శాంసన్, దూబే, జైస్వాల్ స్థానంలో సాయి సుదర్శన్, జితేష్ శర్మ, హర్షిత్ రాణాలకు చోటు దక్కింది. teamindiaతో ఈ ముగ్గురు ఆటగాళ్లు ఇప్పటికే జింబాబ్వే పయనమయ్యారు. కాగా జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా జూలై ఆరున హరారేలో తొలి Match జరగనుంది. రెండో టీ ట్వంటీ జూలై ఏడున జరగనుంది. జింబాబ్వేతో తొలి రెండు టీ ట్వంటీలకు శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ, రింకు సింగ్, ధ్రువ్ జురెల్, జితేష్ శర్మ, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్, తుషార్ దేశ్పాండే, సాయి సుదర్శన్, హర్షిత్ రాణాలకు చోటు దక్కింది.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.